హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. మాకు ప్రాణం లేని సమయంలో ప్రాణమిచ్చిన దేవుడవు, ప్రాణమిచ్చిన దేవుడవు. ప్రాణమిచ్చి మాట్లాడిన దేవా, నీదు ప్రేమకు దాసులము.
Praise the lord. దేవుని నామానికి వందనాలు. దేవుని బిడ్డలైన మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు. ప్రాణమిచ్చిన దేవుడు అని టీవీ కార్యక్రమం ద్వారా మీరు ఎన్నో మేలులు పొందుతున్నారని నమ్ముచున్నాము. ఈ కార్యక్రమం ప్రసారమైన ప్రతిసారి మీరు వీక్షించి మరెన్నో దీవెనలు పొందాలని కోరుచు దేవుని నామమున మనవి చేయుచున్నాము.
Praise the lord. ప్రాణమిచ్చిన దేవుడు అనే టీవీ కార్యక్రమాన్ని చూస్తూ ఉన్న ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు నామములో శుభాభివందనములు తెలియపరుస్తున్నాను. ఈరోజు వాక్యము మార్కు శుభవార్త 9వ అధ్యాయము 29వ వచనంలో ఉన్న మాట, అందుకాయన ప్రార్థన వలననే కానీ మరి దేని వలననైనను ఈ విధమైనది వదిలిపోవట అసాధ్యమని వారితో చెప్పాను. ఈ అధ్యాయాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు చాలా ఆశ్చర్యంగా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు మాట్లాడుతున్న మాట, అందుకు ఆయన అంటే ఎవరంటే ఆయన యేసయ్య. యేసు ప్రభు ఏం చెప్తున్నారంటే, ఎవరికి చెప్తున్నారంటే దీనికి ముందు శిష్యులు అడుగుతున్నారు. శిష్యులు 28వ వచనంలో ఏమని అంటున్నారంటే, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతేమని ఏకాంతమున ఆయనను అడిగిరి. దానికి ఆన్సర్ చెప్తున్నారు. దీనికి ముందు ఒక బలమైన కార్యం జరిగింది. ఆ కార్యం జరిగినప్పుడు శిష్యులు అడుగుతున్నారయ్యా, మరి మేము ఎందుకు ఆ దయ్యాన్ని ఎలగొట్టలేకపోయాము అని అడుగుతా ఉన్నప్పుడు దానికి ఆన్సర్ ఏం చెప్తున్నారంటే, ప్రార్థన వల్లనే కానీ మరి దేని వలన ఇలాంటివి పోవు, వదిలిపోవట అనే అన్ని సాతానులు అనేవి పోవాలంటే ఇక్కడ ప్రార్థన వలననే అనే మాటకి క్రింద అర్థం ఏమిచ్చారంటే ఉపవాసము వలన అని అర్థం ఇచ్చారు. ఈ ప్రార్థన అంటే ఏం ప్రార్థనలో కొన్ని రకాలు ఉంటాయి. ఇంట్లో చేసుకునే ప్రార్థనలు కూడా రకాలుగా ఉంటాయి. ఉదయం పూట బెడ్ టైం ప్రేయర్ వేరుగా ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ చేసే ప్రేయర్ వేరుగా ఉంటుంది, మధ్యాహ్నం చేసే ప్రేయర్ వేరుగా ఉంటుంది. కానీ ఉపవాస ప్రార్థన అని దీనికి అర్థం. ఉపవాస ప్రార్థనలు కూడా కొన్ని రకాలు ఉంటాయి. మనం ఉపవాస ప్రార్థన దేని గురించి చేయాలి అనుకున్నామో దాని గురించే మనం మొదలుపెట్టి చేయటం కరెక్టు. అయితే ఇక్కడ ప్రభు అంటున్నారు, ఈ ఉపవాస ప్రార్థన వలన మాత్రమే ఈ విధమైనది వదలిపోవుట అసాధ్యము. వదలిపోవటం అంటే సాతాను గురించి, దయ్యం గురించి చెప్తా ఉన్నారు ఇక్కడ. ఆ దయ్యాన్ని తండ్రి యేసుక్రీస్తు రక్షకుడు వెళ్ళగొట్టారు. ప్రభువు ఈ భూమి మీద ఉన్నప్పుడు జరిగిన ఒక మిరాకల్స్, అద్భుతాలు చేసే సమయాల్లో ఒక అద్భుతం చేశారు యేసయ్య. అయితే యేసయ్య చేయటానికి ముందు వాళ్ళు ఏం చేశారంటే శిష్యులు, ఈ ఎవరైతే దయ్యంతో బాధపడుతూ ఉన్నాడో ఒక బిడ్డ, ఆ బిడ్డని వాళ్ళ తండ్రి అట ఈ శిష్యుల దగ్గర తీసుకొచ్చి ప్రార్థన చేయమంటే వాళ్ళు చేశారంట, కానీ ఆ దయ్యం పోలేదు అని దీనికి ముందున్న స్టోరీ 14 నుంచి చదివితే చాలా క్లియర్గా అర్థమవుతుంది అసలు స్టోరీ ఏం జరిగింది, ఎందుకు ప్రభు ఉపవాసం ప్రార్థన వల్లనే దయ్యాలు పోతాయి అంటున్నారు, మామూలు ప్రార్థన వల్ల పోవా అనేవాళ్ళు ఎవరైనా ఉంటే 15 నుంచి చదువుతున్నా. వెంటనే జనసమూహమంతయు ఆయనను చూచి మిగుల విభ్రాంతి నొంది ఆయన యొద్దకు పరిగెత్తుకొని వచ్చి ఆయనకు వందనము చేసిరి. యేసుక్రీస్తు ప్రభు శిష్యులు తో కలిసి పైన కొండ మీద నుంచి దిగి వస్తున్నారు. ఆ తర్వాత కొండ మీద నుంచి దిగుతూ ఉన్నప్పుడు జరిగిన సంగతి ఏంటంటే, సరే జనసమూహం వచ్చారంట యేసయ్య దగ్గరికి. యేసయ్య గురించి బాగా తెలిసిపోయింది, ఆయన ఒక్కడే మహా అద్భుతాలు చేస్తూ ఉన్నారు, యేసు ప్రభు రోగులను బాగు చేస్తున్నారు, చనిపోయిన వాళ్ళు లేపుతున్నారు, నాకు లేకపోతే మా ఇంటి వాళ్ళకి లేకపోతే పక్క ఇంటి వాళ్ళకి బాగా జబ్బులు ఉన్నాయి, వ్యాధులు ఉన్నాయి, వాళ్ళని ఆయన దగ్గరికి తీసుకెళ్తే బాగు చేస్తారేమో అనే విశ్వాసంతో ఉన్నవాళ్ళు ఎంతోమంది రోగులను తీసుకొచ్చి ఆయన్ని ప్రార్థన చేయించుకోవడానికి ఆయన ముందుకు వెళ్తా ఉన్న సమయంలో ఏం జరిగిందంటే, 17 జనసమూహములలో ఒకడు, బోధకుడా, మోగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని. హల్లెలూయా. ఏమండి, దయ్యాలు పట్టిన వాళ్ళని డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళకోకుండా ఇక్కడికి తీసుకొచ్చాడు. లేకపోతే డాక్టర్ దగ్గర కూడా తీసుకెళ్ళి ఉండొచ్చు. అతనుకున్న జబ్బు లక్షణాలను బట్టి అతను ఏం చెప్తున్నాడంటే, దయ్యం పట్టింది మా అబ్బాయికి అని డైరెక్ట్గా చెప్పేస్తున్నాడు. ఎవరు ఒప్పుకుంటారు దయ్యం పట్టింది? ఇప్పుడు మేము ప్రార్థన చేస్తూ ఉంటాము ఫోన్స్లో, వాళ్ళ లక్షణాలను బట్టి ప్రభు నాతో కొన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు, మీ బిడ్డలో లేకపోతే మీలో పలానా చీకటి ఉంది, లేకపోతే పలానా దయ్యం ఉన్నది అంటే ఊరుకోరు, మా జోలికి రారేక మాతో ప్రార్థన కూడా చేయించుకోరు. అయినా కానీ ఎందుకంటే ఈ దినాల్లో ప్రజలు అలాగున్నారు. ఇది ఎప్పుడు జరిగిన ఇది విషయం? ఇది యేసుక్రీస్తు ప్రభు జన్మించిన తర్వాత 33.5 సంవత్సరాలు భూమి మీద ఉన్నప్పుడు జరిగిన విషయం. 2000 సంవత్సరాలకు ముందు ఎప్పుడో దయ్యము అని క్లియర్గా బైబిల్లో రాసి ఉంది. కొంతమంది ఇప్పుడే చాలామంది అంటున్నారు, దయ్యాలు ఉంటే మనకెందుకు, అవి వెళ్ళగొట్టడం మన తరం కాదు అని చెప్తున్నారు. ఇక్కడ శిష్యులు కూడా అదే చేశారు. మొదట యేసుక్రీస్తు ప్రభు ఉన్నప్పుడు ప్రాక్టికల్ వర్క్ చేయిస్తూ ఉన్నారు. డాడీ, నేను మీకు ప్రార్థన చేస్తున్నాను, మీ మీద నా అధికారాన్ని లేదా నా అనాయింటింగ్ని విడుదల చేస్తున్నాను, మీరు కూడా వెళ్ళి సేవ చేయమని చెప్పినప్పుడు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ప్రాక్టికల్ వర్క్స్ చేస్తూ ఉన్నప్పుడు చేయలేకపోయారట. ఆ రోగి యొక్క తండ్రి వచ్చి చెప్తున్నాడు, బోధకుడా చూడండి ఎంత చక్కగా ప్రభుని సంబోధిస్తున్నాడు. ఒక మంచి లక్షణాలు కలిగిన వ్యక్తి అన్నమాట అతను. తన బిడ్డ పడుతున్న బాధ విషయంలో తొందరపడి శిష్యుల దగ్గరకు తీసుకొచ్చాడంట. యేసయ్య దగ్గర ఉన్న శిష్యులేగా, యేసయ్య చేస్తామన్నారు కార్యాలు, శిష్యులు కూడా చేస్తారేమో అని తీసుకెళ్తే వాళ్ళ వల్ల కాలేకపోయిందని చెప్తా ఉన్నాడు. చాలా క్లియర్గా చెప్తున్నాడు చూడండి. మోగ దయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకొని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడు వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. దానిని వెళ్ళగొట్టుడని నీ శిష్యులను అడిగి తిని, కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పాను. హల్లెలూయా చెప్పేశాడు. శిష్యుల మీద అది కంప్లైంట్ ఇవ్వటం కాదు, కానీ అలా చెప్పకపోతే మరి తన కొడుకు బాగవ్వాలి, ఒకవేళ శిష్యులు ఏమైనా అనుకుంటారేమో అని కూడా లేదు. ఇది ప్రాణంతో సంబంధించిన విషయం కాబట్టి యేసయ్య దగ్గర మనం ఏమీ దాచుకోకూడదు, అన్నీ చెప్పేయాలి. జబ్బుంటే జబ్బుందని చెప్పాలయ్యా, నేను ఫలానా పాపం చేశాను, ఒకవేళ నాకు ఆ పాపాన్ని బట్టి ఈ జబ్బు వచ్చిందేమో, మరి నన్ను క్షమించు ప్రభు అని ప్రభు దగ్గర ధైర్యంగా అన్నీ చెప్పుకోగలిగిన ప్రార్థన చేయాలి మనం. ఒక వ్యక్తి నాకు ఫోన్ చేస్తూ ఉంటారు, ఆ వ్యక్తి ఎప్పుడు పలానా కంప్లైంట్ అని చెప్తూ ఉంటారు. చెప్తా ఉన్నప్పుడు నేను ప్రార్థన చేస్తే ఫస్ట్ టైం సెకండ్ టైం తొలగించారు ప్రభు. మళ్ళీ ఇంకొకసారి ఫోన్ చేసి మళ్ళీ అదే చెప్తా ఉంటే ఏంటని నేను కనిపెట్టి ప్రార్థన చేస్తా ఉంటే, కొన్నిసార్లు ప్రార్థన చేసేటప్పుడు ప్రభువే చెప్పేస్తారు వాళ్ళ గురించి, కొన్నిసార్లు చెప్పరు, మనం అడిగి కనిపెడితే చెప్తారు.
అప్పుడు ఏంటని చూస్తే కొన్ని పాపాలు కనబడతా ఉన్నాయి. చెప్పితే పాపం ఉంది అంటే ఒప్పుకోరు. నాలో ఏమీ లేదండి, నేను చాలా బాగా ప్రార్థన చేసుకుంటున్నాను అంటారు. కానీ ప్రభుకి సమస్తము తెలుసు. కొంతమంది ఏమో వెంటనే అవునండి, నేను ఫలానా విధంగా నేను పాపములో పడ్డాను, అసలు బైబిలే చదవట్లా, ప్రార్థనే చేయట్లా, లేకపోతే నేను ఫలానా చోట ఫలానా పాపం చేశా అని వాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కొందరున్నారు. అలాంటి వాళ్ళకి జబ్బు చాలా తేలికగా పోతుంది. జబ్బు ఈజ్వల్ దయ్యమే. ఇక్కడ కుమారుడి యొక్క లక్షణాలు, జబ్బు లక్షణాలు చెప్తున్నాడు చూడండి. అలా కుమారుడికి ఏం జరుగుతుందంట, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. మనం మాట్లాడతామంటాం, ఈ దయ్యం ఎక్కడ పట్టిందే బాబు నీకు అని. కానీ ఎక్కడ పట్టిందో కూడా మనకు తెలియదు, కానీ ప్రభువుకు తెలుసు. ఇతను అదే చెప్తున్నాడు, ఎక్కడ పడుతుందో అక్కడ పడిపోతాడంట అతను. ఆ దయ్యం పడేస్తుందంట అతన్ని. దయ్యం పడేయటం ఏంటి? దయ్యం అసలు దయ్యం పడేస్తుందా? ఆలోచన చేసినప్పుడు పడదొస్తాయి అని జవాబు కొన్నిసార్లు వస్తుంది. కొన్నిసార్లు శరీరంలోకి వచ్చి అలా కూర్చుండిపోతుంది సాతాను. అప్పుడు వాళ్ళకి జబ్బులు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ అదే, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అప్పుడంట ఏం జరుగుతుంది? వాడు నురుగు కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. హల్లెలూయా. మూర్ఛ వ్యాధి చాలామందికి ఈ ఫిట్స్ వస్తూ ఉంటాయి. ఎన్నో ఉండే కేసులు నా దగ్గర, ఫిట్స్ వస్తున్నాయమ్మా, ఫిట్స్ వస్తున్నాయమ్మా. మరి వాళ్ళకి ఫిట్స్ రావడానికి కలిగిన కారణం ఫలానా అని చెప్పితే వింటారు. మందులు వేయించాం, మళ్ళీ మందులకు రమ్మన్నారు, ఇన్నిన్ని మందులు మింగుతున్నాం, తగ్గట్లేదు. మరి ఇప్పుడు తగ్గుతుంది, మీరు యేసు ప్రభు దగ్గరికి నిజంగా రండి. మందుల సంగతి సరే, మందులు పక్కన పెట్టండి, you wait and see. ఆ మెడిసిన్స్ పక్కన పెట్టి you come to the feet of our daddy Lord Jesus. ఏసే దగ్గరకు వచ్చి పాదాల దగ్గర కూర్చోండి. ఇప్పుడు అతను అదే చేస్తున్నాడు. ఏసయ్య డైరెక్ట్గా కనపడుతున్న దినాల్లో ఆయన పాదాల దగ్గరికి వెళ్ళి పట్టుకున్నాడంట. ఏంటని అడుగుతున్నారు, ప్రభు నా కుమారుడికి ఫలానా జబ్బు వచ్చింది, ఫలానా లక్షణాలు ఎలాగని చెప్తున్నాడు. మనిషి కొంతమంది ఫోన్ చేసినప్పుడు చెప్తారు, ఫోన్ చేసి ఏమండి నాకు ఒంటో బాగాల ప్రార్థన చేయండి, అసలు డిమాండ్ అనమాట. ప్రార్థన చేయమని అడిగే విధానం కూడా చాలా మర్యాదగా అడగాలి, నేర్చుకోవాలి. అనేక మంది ప్రేక్షకులు తెలియక అలా మాట్లాడుతున్నారని నేను అనుకుంటున్నా. నీ లక్షణాలేంటో చెప్పాలి ముందు. తన కుమారుడి యొక్క జబ్బు సాతాను లక్షణాలేంటో చెప్తున్నాడు. సాతాను అని డైరెక్ట్గా చెప్తున్నాడు అతను. మా డాక్టర్ గారండి మా అబ్బాయికి ఫలానా జబ్బు అన్నాడండి అని చెప్పట్లా. డయాగ్నోసిస్ చేసేది our daddy, మన రక్షకుడు యేసయ్య డయాగ్నోసిస్ చేస్తారు. యేసయ్య చేసే డయాగ్నోసిస్ మనకు తెలుస్తుంది. డాక్టర్ చేసే diagnosis another, that is another way, అది ఇంకొక పద్ధతి. నమ్మే వాళ్ళకి ఈ పద్ధతి ప్రార్థన. అయితే మీ లక్షణాలేంటో చెప్పండి అంట. లక్షణాలు చెప్తున్నాడు ఇక్కడ.
మూర్ఛలు పడిపోతాడట, నురగొస్తుందట, పళ్ళు కొరుకుతాడట. ఇవి లక్షణాలు, జబ్బు లక్షణాలు. దానిని వెళ్ళగొట్టండి అయ్యా బాబు అని మీ శిష్యుల్ని అడిగాము, మీ శిష్యులు చేయలేకపోయారు అయ్యా. బోధకుడా, నా బిడ్డను మీరు కాపాడమని యేసయ్య దగ్గరికి వెళ్ళి నమస్కారం పెట్టి అడుగుతున్నాడు. చూడండి, నిజంగా అతను ఎంత నీతిమంతుడంటే, అలాగ మనం ఫోన్స్ చేసినా కూడా మీరు మాట్లాడే మాటను బట్టి మా హృదయంలో నుంచి యేసయ్య మీకు ఆన్సర్ చెప్పేస్తారు. అలా ప్రార్థన చేయించుకోవాలి. మీరు ముందు ప్రార్థనలో సిద్ధపడండి. అయ్యా, నేను పలానా రోజు పలానా అమ్మగారి ప్రోగ్రాం వస్తున్నప్పుడు నేను చూచి ఫోన్ చేసినప్పుడు ఆమె కాదు మాట్లాడేది, ఆమెలో మీరుండి నాకు జవాబు చెప్పండి, ఆమెలో మీరుండి నాకు ప్రార్థన చేయండి అని మీరు అడగండి. Then daddy will talk with you, then daddy will give the answer. నేను అసలు మాట్లాడను, నేనేం మాట్లాడను. ఒకవేళ నేను గట్టిగా మాట్లాడినా చిన్నగా మాట్లాడినా నాలో నుంచి తండ్రి మాట్లాడతారు. అందుకనే నేనేం చెప్తున్నానంటే, ముందు ఎవరైనా ఫోన్స్ చేసినప్పుడు మీ లక్షణాలు చెప్పండి. ఒకవేళ కొంతమందికి మొన్న ఒక పేషెంట్ అడుగుతా చెప్తా, నేను అడగ్గా అడగ్గా కడుపు ఉబ్బరం అని చెప్తుంది. అది చెప్పాలి. ఏంటి అంటే ప్రార్థన చేయండి, బాగాలేదు ప్రాణం, అవి కాదు మీరు చెప్పాల్సింది. సరే, అయితే ఇక్కడ ఏం చెప్తున్నాడు, లక్షణాలు చెప్పేశాడు. ఏమేమి లక్షణాలు తన కుమారుడికి ఎలాగ వస్తున్నాయో చెప్పాడు. దానికి డయాగ్నోసిస్ మన యేసయ్య చేసే డయాగ్నోసిస్ ఇంగ్లీష్ బుక్లో చాలా క్లియర్గా ఇచ్చాడు. దానికి ఇంగ్లీష్లో ఎపిలిప్సీ అని డయాగ్నోసిస్ ఉంది. యేసయ్య చెప్పేటప్పుడు ఆ ఇంగ్లీష్ వర్డ్లో మాత్రం ఎపిలిప్సీ అని ఉంది, తెలుగులో మూర్ఛ రోగము అని. తర్వాత ఫిట్స్ కూడా వస్తాయి. ఆ జబ్బు యొక్క ఆ దయ్యం వెళ్ళి ఒక మనిషిలో కూర్చున్నప్పుడు, బ్రెయిన్లో కూర్చున్నప్పుడు ఆ దయ్యం చేసే పనులు ఏంటంటే మూర్ఛ పడగొట్టేయటం, పళ్ళు కొరకటం, నురగ కారటం, ఫిట్స్ రావటం, ఇవన్నీ లక్షణాలు ఎపిలిప్సీ అనే జబ్బుకి ఉన్న లక్షణాలు ఇవి. డాక్టర్స్ ఎపిలిప్సీ అండ్ డయాగ్నోసిస్ రాసి వాళ్ళకి ఏమి ఇస్తారంటే నిద్రపోవటానికి మందులు, ఫిట్స్ రాకూడదు కదా ప్రదాక రోజు రాత్రిపాటు ఈ బిళ్ళ అయిందని, తర్వాత మరి కొన్నిసార్లు ఏమో బలానికని అవి ఏవో ఇస్తూ ఉంటారు. కానీ ఏమాత్రం అవి పని చెయ్యవు. కానీ ఇక్కడ డాక్టర్, పరమ doctor, our Lord Jesus is giving good answer to that disciples and that man. ఆ మనుషుడికి మంచి ఆన్సర్ చెప్తా ఉన్నారు. అయితే ఆయన ఏమని అడుగుతున్నారంటే, ఇంకా సరే ఇతను చెప్పాడంట మీ శిష్యులు పోగొట్టలేదయ్యా అని. సరే 19లోకి వచ్చేటప్పటికి అంటున్నారు, అందుకు ఆయన విశ్వాసము లేని తరములారా, నేను ఎంతకాలము మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. విశ్వాసము లేని తరము వారలారా, ఎంతకాలము మీతో నుందును. విశ్వాసము లేని తరం గురించి చెప్తున్నారు ఇక్కడ. చాలా గొప్ప మాట ఇది. విశ్వాసము, ఇప్పుడు ఈ జబ్బు పోవాలి అంటే విశ్వాసము ఎవరెవరికి ఉండాలంటే, ఆ ట్రీట్మెంట్ తీసుకునే రోగికి ముందు విశ్వాసం ఉండాలి. ప్రార్థన చేసే ఈ పాస్టర్ కానీ, లేకపోతే సేవకుడు కానీ, ప్రాఫెట్ కానీ ఎవరైనా సరే వీళ్ళకి ముందు విశ్వాసం ఉండాలి. నేను ఈ పని చేయగలుగుతాను అని. నేను ఈ పని చెయ్యలేను అనే మనసు ఎవ్వరికి ఉండదు పాస్టర్లకి. ప్రతి పాస్టర్స్ ఏం చేస్తారంటే, నేను ప్రార్థన చేయటమే కదా నా పని, చేసేదంతా డాడీయే కదా అని చేస్తారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఈ డిసైపుల్స్ గురించి వర్ణించేటప్పుడు ప్రభు చెప్తున్నారు, వాళ్ళకి సరైన ఫెయిత్ లేదు. ఏమో నేను చేస్తే అవుతుందా ఏంటి అనే మనసు కొంతమందికి వస్తుంది. కొంతమంది నన్ను ప్రద్దాక ఇసికిస్తానే ఉంటారనుకోండి ఫోన్స్లో, అయినా కూడా నేను ఎంత రష్గా ఉండా కూడా నేను ప్రార్థన చేయటమే కదా, జవాబిచ్చేది ఏసై కదా అని నేను ఎంత రాత్రిపూట అయినా సరే కూర్చొని చేస్తానే ఉంటా. నేను ప్రార్థన చేయటమే కదా డాడీ, జవాబు ఇచ్చేది మీరు కదా అని నేను ప్రభువుకు అప్పగించి ప్రార్థన చేసినప్పుడు ఎంత సమయంలో చేసిన వాళ్ళు వెంటనే ఇచ్చే ఆన్సర్, అమ్మ మేము ఈ బాధ నుంచి మమ్మల్ని తప్పించాడు ఏసయ్య, ఇప్పుడు కొంచెం మాకు బాగుంది, నిదానంగా ఉంది అని ఎప్పుడు చేసినా కూడా అదే జవాబు చెప్తున్నారు. హల్లెలూయా. అంటే ప్రార్థన చేసే వాళ్ళకు కూడా నమ్మకం ఉండాలంట ఏసై మీద. ఈ రోగికి కూడా నమ్మకం ఉండాలి, నేను చేయగలుగుతున్నాను, స్వస్థత పడతాను అనే నమ్మకం వాళ్ళకు ఉండాలి. నేను కాదు కదా చేసేది, నేను ప్రార్థనే కదా, నా రక్షకుడు చేస్తాననే విశ్వాసంతో బలమైన విశ్వాసం, బలమైన ఉపవాస ప్రార్థన కావాలి ఇక్కడ. ఇలాంటి దయ్యాలు పోవాలి అంటే మామూలు ప్రార్థన చేస్తే అవి పోవు సరికదా, తిరిగి అటాక్ అయిపోయే అవకాశం కూడా ఉంది. చాలామంది ఇలాగా కూడా జరిగినాయి. మనము బలమైన ఉపవాస ప్రార్థనలో కూర్చొని, ఉపవాస ప్రార్థన అంటే మనం దేవునితో మాట్లాడటమే. ఉపవాస ప్రార్థన వలన జరిగిన మేలుల గురించి మొన్న ఎపిసోడ్లో చెప్పాను. మళ్ళీ ఇప్పుడేం చెప్తున్నానంటే, ఇదే ఉపవాస ప్రార్థన వలన ఏం జరుగుతాయో మేలులు చెప్తామన్నా. అప్పుడు ఆ ఉపవాస ప్రార్థన వల్ల ఏలియా గారు అద్భుతమైన మిరాకల్ చేసి ప్రభు తండ్రి అల్లమన్న స్థానానికి వెళ్ళి అక్కడ కూర్చున్నారు. అక్కడ కూర్చొని నేను చనిపోవాలి చనిపోవాలి అని ఆశతో ఉన్నప్పుడు ప్రభు అన్నారు, నీకు ఇంకా బలమైన ప్రయాణం ఉందయ్యా, మీరు అక్కడికి వెళ్ళమని దేవదూతలతో కబురు పంపించినప్పుడు అంతకంటే బలమైన ప్రయాణం చేశారు. చేసిన తర్వాత ఆయన ఇంకా చనిపోలేదు కదా, అప్పటి నుంచి ఇప్పటికి కూడా చనిపోలేదు ఏలియా గారు. అంటే ఈ ఉపవాస ప్రార్థన వల్ల మరణములో నుంచి గట్టెక్కించగలిగిన శక్తి ఈ ప్రార్థనకే ఉంది. యేసయ్యే చేస్తారు. మరణములో నుంచి జీవములోనికి నడిపించే ప్రార్థన ఉపవాస ప్రార్థన వలన భయంకరమైన వ్యాధులతో ఉన్న వాళ్ళకి బలమైన వాక్యం ఇది. ఎవరు రోగులు ఉన్నారో ఇంట్లో వాళ్ళ కోసం ఎట్టి పరిస్థితుల్లో ఉపవాసం ఉండండి. ఉపవాసం ఉదయం 8 గంటల నుంచి కూర్చొని సాయంత్రం 5-6 గంటల వరకు కూర్చొని అదే అంశం, ఒకవేళ రోగి అక్కడుంటే రోగిని దగ్గర పెట్టుకొని చేయండి. 5గురు 6గురు 7గురు అయినా సరే చేస్తా చేస్తా చేస్తానే ఉండాలి. మరి ఈ టాపిక్ ఏంటో, అతనికి సిక్నెస్ ఏంటో, ఆ సిక్నెస్ గురించి డాడీకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీరు మాకు ఈ పని చేయాలి, ఇప్పుడు సహాయం చేయాలి, మిరాయికల్ చేయాలని ప్రార్థన చేస్తూ చేస్తూ సాయంత్రం వరకు చేస్తూ ఉండండి. ఎంతటి పెద్ద దయ్యం కానీ ఏదైనా కానీ బలమైన ఎన్ని రకాల వ్యాధులు ఉన్నా కూడా వాటిని తొలగించేది మన తండ్రి అయిన యేసయ్యే. యేసయ్యకే సాధ్యం ఇది. అక్కడ ఏలియా గారు చనిపోతాను నేను ఎందుకు, అన్ని అద్భుతాలు చేశాను, చేయించారు నాతో, నన్ను చంపడానికి చూస్తున్నారు, నేను చనిపోతాను అని అన్నప్పుడు ఆయన చనిపోలేదు, ఇప్పటి వరకు కూడా ఉన్నారని చెప్తున్నా. ఈ రోజు వరకు ఆయన ఎలా చనిపోలేదు, భూమి మీద లేరు, కానీ ఆకాశంలోనికించి అది ఎక్కడ ఆయన ఎలాగ చనిపోకుండా వెళ్ళిపోయారో మనందరికీ తెలిసిన విషయమే. రెండవ రాజుల గ్రంథం 2వ అధ్యాయము 11, వారు ఇంకా వెళుతూ మాట్లాడుతుండగా
I honor the chariot of Israel and its horsemen! Elijah!
హల్లెలూయా. ఉపవాస ప్రార్థన వల్ల మనిషి కూడా ఈ లోకంలో ప్రాణము పోయే మనిషిని బ్రతికించవచ్చు అని నేను చెబుతూ ఈ ఉదాహరణ ఏలియా గారికి ఇచ్చిన శక్తి అంత గొప్ప శక్తో అని నేను చెప్తున్నా. బలమైన శక్తి పొందుకున్నాడు ఆయన. అయితే ఆయన యొక్క మరణం మరింకొక వేరుగా ఉన్నది, కానీ మానవుడి యొక్క మరణానికి ఉపయోగపడద్దు ఉపవాస ప్రార్థన ఎట్టి పరిస్థితుల్లోనూ. అప్పుడు ఇక్కడ ఇంకా మళ్ళా చూద్దాం. అయితే ఏమంటున్నారంటే యేసయ్య, వానిని నా యొద్దకు తీసుకొని రండని వారితో చెప్పగా, 19 లాస్ట్ వర్సు 20, వారు ఆయన యొద్దకు వానిని తీసుకొని వచ్చిరి. ఆ బిడ్డను తీసుకొని వచ్చారట. దయ్యమంట ఆయనను చూడగానే, అసలు చూచిన వెంటనే హల్లెలూయా హల్లెలూయా, దయ్యము ఈ యేసయ్యని చూచిన వెంటనేనంట వానిని విలవిలలాడించెను గనుక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొరలాడుచుండెను. హల్లెలూయా. చూడండి, యేసయ్య ఈ ప్రపంచానికి సృష్టికర్త. సృష్టించిన దేవుణ్ణి ఆ సాతానికి తెలుసు, ఈయన అసలు సృష్టికర్త, ఆయన ఇక్కడికి వచ్చాడు, నా ఆయన దగ్గర తీసుకొచ్చారు, ఏంటి నన్ను ఇప్పుడు ఎలగొట్టేస్తారు ఈయన అని వెళ్ళిపోమని మాట చెప్పక ముందే పారిపోవటానికి మొదలుపెట్టి దయ్యం అతనిలో నుంచి, శరీరంలో నుంచి, ఆత్మలో నుంచి, ప్రాణంలో నుంచి వెళ్ళిపోవాలి. జబ్బు అంటే ఆ దయ్యమే. జబ్బు కానీ వ్యాధి కానీ ఆ చీకట్లు వెళ్ళిపోవాలంటే మొదట ఆ వ్యక్తి యొక్క ప్రాణంలో నుంచి బయటికి రావాలి, శరీరంలో నుంచి బయటికి రావాలి, రక్తంలో నుంచి బయటికి రావాలి. అప్పుడు వెళ్ళిపోయేటప్పుడు బాడీ అంతా షేక్ అయిపోయి విలవిల్లాడించి కింద పడిపోయాడంట. ఆ సాతాను దయ్యం పారిపోయాడు. పారిపోయిన తర్వాత సరే ఇట్లా పొరలాడుతున్నప్పుడు సరే యేసయ్య అడిగారంటే ఎంతకాలం నుంచి ఇలాగ ఇతనికి ఉందని ఆయన చెప్తున్నారంట, బాల్యము నుండే ఉందని చెప్తున్నారంట. మా మీద కనికరపడి మాకు సహాయము చేయమనెను. 23 చివర. అందుకు యేసు, నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని అతనితో చెప్పాను. ముందు రోగి నమ్మాలి. ఒక హాస్పిటల్కి ఒక పేషెంట్ని తీసుకెళ్ళినప్పుడు అక్కడ అవ్వలేదనుకోండి, 2 డాక్టర్లు ముగ్గురు డాక్టర్లను చూపించి ఏ డాక్టర్ బాగా చూస్తాడని తెలుసుకుని కొంతమంది నాకు చెప్తున్నారు, పలానా డాక్టర్ గారండి బాగా చూస్తారని అక్కడికి వెళ్ళామండి, అయినా కూడా అవ్వల. నమ్మి ఆ డాక్టర్ మీద నమ్మకంతో వెళుతున్నా కూడా జరగనప్పుడు అప్పుడు మనం పరలోకపు డాక్టర్ని నమ్మాలి, యావే దేవుణ్ణి నమ్మాలి, యేసయ్యని నమ్మాలి, పరిశుద్ధాత్మ దేవుణ్ణి నమ్మాలి. ఈ లోకంలో డాక్టర్లు స్పెషలిస్టులు అందరూ అయిపోతే అప్పుడు అంటున్నాడు వెంటనే ఆ చిన్నవాని తండ్రి, అయ్యా నేను నమ్ముచున్నాను, నాకు అపనమ్మకముండా సహాయము చేయమని బిగ్గరగా చెప్పాను. హల్లెలూయా. నేను నమ్ముతున్నానని పిల్లోడు కోసం, తన కుమారుడు బాగవటం కోసం చాలా విశ్వాసముతో గట్టిగా అరిచి చెప్తున్నాడట. చూడండి, హల్లెలూయా. ఇలా అరిచి చెప్తా ఉన్నప్పుడు జనం అంట గుంపుగూడి ఇక్కడ ఏదో అద్భుతం చేసేస్తున్నాడు యేసయ్య, ఏంటో చూద్దామని పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చేస్తున్నారంట జనాంగం. వస్తా ఉన్నప్పుడు ప్రభు ఆజ్ఞాపిస్తున్నారు చూడండి, మోగవైన చెవిటి దయ్యమా వారిని వదలిపోమ్ము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుతున్నానని చెప్పి ఆ అపవిత్ర ఆత్మను గద్దించను. హల్లెలూయా. అప్పుడు అది కేక వేసి వారిని ఎంతో విలవిలలాడించి వదిలిపోయెను. యేసుక్రీస్తు ప్రభు అప్పటికప్పుడే ఒక అద్భుతమైన కార్యం చేశారు. ఆ కార్యాలే ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఇలాంటి కార్యాలు చేయడానికి సిద్ధంగా ఉన్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రార్థన is equal to ఇక్కడ ఉపవాస ప్రార్థన అని చెప్పి కింద ఇచ్చాడని చెప్పా. ఈ ఉపవాస ప్రార్థన వలన చనిపోయే మనిషినైనా మనం లేపొచ్చు తండ్రికి విన్నవించుకుంటే. కాబట్టి మనం ఉపవాస ప్రార్థన చేయాలి అనే ఆశ not only sickness, జబ్బు గురించి ఒకటే కాదు. వివాహం జరగట్లేదా ఉపవాసం ఉండు, ఉద్యోగం రావట్లేదా ఉపవాసం ఉండండి. ఒకవేళ కోర్టు ప్రాబ్లమ్స్, ఉపవాస ప్రార్థన వలన జయించవచ్చు యేసునామములో మాత్రమే. వీటన్నిటికీ జవాబు ఉపవాస ప్రార్థన వలన యేసయ్య మనకి చేస్తారు అని నమ్మి ఉపవాసం ఉండండి, ప్రార్థన చేయండి. Yes my lord. Epilepsy అనే ఇప్పుడు చెప్పబడిన వాక్యంలో చెప్పబడిన మాట, ఎపిలిప్సీ అనే వ్యాధి, ఫిట్స్ దయ్యం ఎంతమంది బిడ్డల్లో కూర్చొని, ఏ ఏ వ్యక్తులలో కూర్చొని పడగొట్టి నడుముకు దెబ్బ తగిలిందని, కాళ్ళు విరిగిపోయినాయని, తలకు దెబ్బ తగిలిందని ఫిట్స్ వల్ల పడిపోవటం, ఎందరు బిడ్డలు అలాంటి వ్యాధితో సతమతమవుతూ ఉన్నారు. వారి కొరకు నా రక్షకుడైన యేసయ్య, you release your power of blood in Jesus name. అలాంటి వారి మీదకి యేసు రక్తం విడుదల చేయండి. పరిశుద్ధాత్మ, you touch them in Jesus name. Holy Spirit God, you touch them in Jesus name. Epilepsy వ్యాధితో బాధపడుతూ ఉన్న ప్రతి వ్యక్తికి యేసు రక్తముతో స్వస్థత కలుగును గాక యేసునామములో. అలాగే పరిశుద్ధాత్మ దేవుడు వారిని తాకుతున్నందుకు స్తోత్రములు. ఈ ప్రార్థన వల్ల అనేక మంది రోగులు స్వస్థత పొందుకోవాలని, release your power of healing my Lord, you deliver them in Jesus name. Give them perfect deliverance. Fits దయ్యాన్ని బంధించి యేసునామములో you command it should go out from them in Jesus name. యేసునామములో వెళ్ళిపోమని ఆజ్ఞాపిస్తున్నారు యేసయ్య. యేసయ్య, you are commanding them in Jesus name. Let the people can receive your power of blood. Let the people can receive your power of anointing in Jesus name. Deliverance declare చేస్తున్నాము తండ్రి, నీకు వందనములు. రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి మీ నామానికి మీరు మహిమ తెచ్చుకొని వారిని పరలోక రాజ్యానికి చేర్చుకోమని ప్రార్థన తండ్రికి, యేసయ్యకి, పరిశుద్ధాత్మ దేవునికి అప్పగిస్తూ యేసు శక్తి కలిగిన నామములు అడిగి ప్రార్థించుచూ ఉన్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord.
Krupa Sannidhi WRCC, door number 47-9-4, ESI hospital road, Gunadala 4, Vijayawada 520004, Krishna జిల్లా, ఆంధ్రప్రదేశ్, ఇండియా. మా ఫోన్ నంబర్లు 93 96 80 80 26. మరి ఒక నెంబర్.